నేను తనకి ఇస్తున్నట్టు ఉందిగా. భజే వాయువేగం. మా విక్కీ యూవి క్రియేషన్స్ కాన్సెప్ట్ తోటి ప్రశాంత్ రెడ్డి డైరెక్షన్ లో వచ్చేటువంటి భజే వాయువేగం, ఈ టైటిల్ చాలా ఇంప్రెసివ్ గా ఉంది, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఈ సినిమాలో ప్రత్యేకించి మా శిష్యుడు, మా అభిమాని కార్తికేయ హీరోగా నటిస్తున్న సినిమా ఇది. అండ్ తను నాకు ప్రత్యేకం, దానికి చాలా కారణాలు ఉన్నాయి. తను చిన్నప్పటి నుంచి నన్ను అంతగా అభిమానించే వ్యక్తి, నా అభిమాని. ఒక హీరోగా ఇలాంటి మంచి సినిమా చేయడం అంటే అది ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను. ఆ రకంగా నా best wishes always, please please always will with Karthikeya. And then young directors like Prashanth Reddy లాంటి వాళ్ళు రావాలి. అలాంటి యంగ్స్టర్స్ ఎంతమంది కొత్త కాన్సెప్ట్స్తో వస్తే ఈ తెలుగు ఇండస్ట్రీ అంత ఫ్రెష్గా ముందుకు సాగుతూ ఉంటుంది. ఈ సినిమా పెద్ద విజయం కావాలి, ఎందుకంటే దీని వెనకాల నేను పూజించే నా హనుమాన్ ఉన్నాడు. ఖచ్చితంగా ఈ సినిమాకి ఆయన ఆశీస్సులతోటి మీరు పెద్ద విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ టీజర్ చూస్తున్నంత వరకు నాకు అనిపించింది ఏంటంటే ఇది ఫాదర్ అండ్ సన్ మధ్య ఉండే ఒక చక్కటి రిలేషన్, ప్లస్ యాక్షన్ కూడా చాలా బాగుంది. ఇంతకు మించి నాకు స్టోరీ కొంచెం తెలిసినా సరే ఎక్కువ లీక్ చేయదలుచుకోలేదు, చెప్పదలుచుకోలేదు. Don't worry. So all the very best.
సినిమాలో క్రికెట్ నేపథ్యం ఎక్కువ వస్తుంది. సో మీరు ఎప్పుడన్నా సరదాగా క్రికెట్ చిన్నప్పుడు?
నేను కెప్టెన్ గా సచిన్ టెండూల్కర్ నా నెక్స్ట్ నాకు అసిస్టెంట్ గా చేశాడు.
అది గుర్తుంది సార్, ఆ మ్యాచ్ చూసాము,
అది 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 విన్నారు, ఆ మ్యాచ్ చూశారు చాలా మంది.
చూసాను చూసాను.
అది చూసేది మాత్రాన, అది నేను పార్టిసిపేట్ చేస్తే మాత్రాన నాకు బ్యాట్ పట్టుకోవడం వచ్చు, బాల్ని ఎరగొట్టడం వచ్చు అనేది మాత్రం అనుకోవద్దు. నాకు అస్సలు క్రికెట్ రాదు, క్రికెట్ మీద ఇంట్రెస్ట్ కూడా అంత మాత్రమే. అంటే దానికి కారణం ఏంటంటే చిన్నప్పుడు బ్యాట్ తీసుకుని నేను కొట్టాలని చూశాను, వాడెవడో నన్ను కొట్టాడు నా బొట్టనేల మీద. ఇప్పటిగా ఇంజూరీ ఉంది ఎట్లాగా చూడండి స్వెట్. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ బ్యాట్ పట్టుకోదలుచుకోలేదు, ముట్టుకోదలుచుకోలేదు ఆ భయంతో. బహుశా వాళ్ళు నన్ను ఫీల్డ్కి రానివ్వకుండా చేయడం కోసంగా ఒక చిన్న ప్రయత్నం చేశారేమో అనిపించింది.
క్రికెట్ కదా సార్, అది అక్కడికి
క్రికెట్ చిన్నప్పుడు 8th 9th class 10th class అప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడు బ్యాట్ ముట్టుకోవాలి,
అప్పుడు అలా వెళ్ళండి. సచిన్ మీ క్యాప్టెన్సీలో ఆడేవాడు కాదు కదా సార్.
ఏదో మనం రాసి పెట్టింది అది. అంతే. ఇప్పుడు ప్రొడ్యూసర్ డైరెక్టర్ నాతో ఆడుకుంటారు అంతే, ఆట తప్ప వేరే ఆడలేదు.
ఏమన్నా విశ్వంబర నుంచి ఏమన్నా చిన్న లీక్ ఏదన్నా?
ఇస్తాను, త్వరలో ఇస్తాను. అది ఎవరు చెప్పకు, లీక్ చేస్తాను, లీక్ చేయకుండా ఉంటానా?